డిఫరెంట్, మనదేశం కాదు, మన పక్క దేశం, ఫారిన్.
అవును, ఉగాండా తెలుసు. ఈ ఈ ఈ అవును, ఈడి అమీన్ అంటారు కదా!
ఈస్ట్ ఆఫ్రికా కంట్రీ. అవునవును.
ఆ! ఆ! నాన్న అక్కడి నుంచి ఎక్కడ ఏ ఊరు మీది? ఆ,
ఆ, ఇండియాలోనా?
ఉమ్,
ఇండియాలో ఊరు వచ్చేసి ప్రకాశం డిస్టిక్ అండి. ఆంధ్రాలో ప్రకాశం డిస్టిక్, ఇంకొల్లు మండలం, అంక్రేట్పాలెం.
ఉమ్, ఉమ్. అసలు ప్రకాశం జిల్లా నుంచి, ప్రకాశం జిల్లా నుంచి ఉగాండా.
ఇంకొల్లు మండలం, అంక్రేట్పాలెం. అవునండి.
ఏం నాన్న అక్కడ ఏం చేస్తుంటారు?
నేను జాబ్ చేస్తానండి. 18 ఇయర్స్ ఇక్కడే జాబ్ చేస్తాను.
అచ్చ బాబోయ్! ఆ! నాన్న మీ పేరు నాన్న?
అంజిరెడ్డి అండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
సార్ చాలా సంతోషం. మీరు బాగా మీ వీడియోలు ఎప్పుడు చూస్తుంటాను. మీ ఒకటి, గోపి గారి ఒకటి, అభిమాని గారికి.
నాన్న నాన్న
ఇప్పుడే గొర్రె ఇది మీ గురించి కొద్దిగా బూతులు మాట్లాడితే ఆ వీడియో అభిమాని గారికి ఫోన్ చేసి ఆ వీడియో అభిమాని గారికి పెట్టాను.
ఆ.
ఆ వీడియో నాకు పెట్టి వాడి సంగతి నేను చూస్తానంటే అభిమాని గారు వాడికి ఆయన పెట్టే పాపం అభిమాని గారికి పెట్టా.
<laughs> నాన్న ఉమ్.
<chuckles> అదే రాజేష్ అని వాడు గొర్రె యూట్యూబ్ లో చూశాను.
ఉమ్, ఉమ్, ఉమ్.
వాడితో నేను ఛాన్స్ ఆర్గ్యూ పెట్టుకున్నాను ఇప్పుడు ఫోన్ చేసి.
రాజేష్ అంటే మనకు పుట్టినాడే కదా.
మనకు పుట్టినాడే.
అంతే, ఇదే చెప్పు అంతే ఆడికి కూడా. నువ్వు మాకే పుట్టావు, అంతవరకు మాకు గ్యారంటీ ఉంది. ఏసు ఎవడు పుట్టాడో వాడికి మీకు కూడా గ్యారంటీ లేదు.
అదే అదే మార్చుకున్నాడంట సార్, సర్టిఫికేట్ కూడా మార్చుకున్నాడంట. క్రిస్టియన్ పెట్టుకున్నాడు, హిందూ తీసేసాడంట.
మరి రాజేషు?
ఇంటి పేరు?
రాజేష్ కూడా పేరు మార్చుకోవాలంటే
రాజేష్ అనే పేరు లేకుండా బతకమను.
ఆ,
రాజేష్ అనే పేరు లేకుండా బతకమని చూద్దాం.
ఆ,
అది జరుగుద్దా అవుద్దా?
అదే.
ఆ పేరు లేకపోతే బతుకు మెతుకు ఉందా వాడికి?
లేదు.
ఇంటి పేరు.
వాడి లోపల బ్లడ్ కూడా తీసేయాలి. ఆడి బ్లడ్ కూడా ఎక్కడిదే? అదేం యేసు రక్తం కాదు, హిందువుల రక్తం.
హిందూదే, హిందూ రక్తం, మన దేశ రక్తం, హిందూ.
వాళ్ళ నాన్న ఎక్కడోడే కాబట్టి ఆ రక్తం కూడా తీసేసి యేసు రక్తం ఎక్కించుకోమని చెప్పు. అర్థమైందా?
అదే
నన్ను మీరు భారతదేశం ఎప్పుడు వస్తారు?
చేశాను సార్.
భారతదేశం ఎప్పుడు వస్తారు?
చెప్ రాజేష్ సాంసేపు బాధించాను.
వచ్చినప్పుడు చెప్పండి. ఆ?
వాడితో ఇప్పుడు ఆ రాజేష్తో సాంసేపు నేను ఆర్గ్యూ చేసా బాగా.
ఉట్టినే ఆర్గ్యూ చేయొద్దు, చెప్పాలి. బైబిల్ పనికిమాలింది, మీకు పేరు కూడా పెట్టుకునేటువంటి శక్తిని ఇవ్వలేదు. మీరు బైబిల్ గురించి మాట్లాడ ఆ?
మీరు మతం బైబిల్ గురించి మాట్లాడాను సార్, మాట్లాడాను. మీరు మతం మొదలు అంటున్నాడు.
అసలు మతోన్మాదులు అనే పదం ఎవరికి సూటబుల్? ఎడారి మతం ఎవడు ఫాలో అవుతాడో ఎడారి మతాన్ని ఫాలో అయ్యేవాడు మతోన్మాదులు అనే పదానికి సూటబుల్.
వాళ్ళకే. ఉమ్,
ఎందుకని? ఒక హిందువు నువ్వు ఎవరినైనా పూజించుకో అని చెప్పగలడు, కానీ ఇస్లాం క్రైస్తవం పాటించేవాడు చెప్పగలడా?
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
మతోన్మాది అంటే ఏంటి? నా మతం ఒకటే కరెక్టు, నమ్మకపోతే నువ్వు నాశనం అయిపోతున్నావు అని చెప్పేటువంటి లత్కోరుగాడు, లుచ్చాగాళ్ళు మతోన్మాదులు.
ఉమ్,
నా దేవుడు ఒక్కడే దేవుడు అనేవాడు లాపక్కన సున్నా జా కొడుకు. మా మతాన్ని ఒప్పుకోకపోతే నువ్వు నరకానికి వెళ్తావు అనేవాడు లుచ్చాగాడు, అది లుచ్చా మతం.
అదే.
అలా చెప్పేవాడు మతోన్మాది.
ఉమ్, ఉమ్,
హిందువులు మతోన్మాదులు ఎలా అవుతాడు? మనం మింగితే పుట్టాడు రాజేషు. నువ్వు వాడితో చెప్పు, రాజేష్ అనే పేరు నువ్వు పెట్టుకున్నంతకాలం, నువ్వు ఆ పేరుతో బతుకుతున్నంతకాలం నువ్వు ఒక దరిద్రుడివి.
ఉమ్, ఉమ్,
నువ్వు ఆ పేరు తీసిన తర్వాత ఫోన్ చేయి, లేకపోతే అక్కడ ఏదన్నా నది ఉంటే దూకి చచ్చిపోయి కొత్త బాడీ వచ్చాక ఫోన్ చేయి అని చెప్పాలి.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాతే ఆడు ఫోన్ చేయాలి. ఊరికే టైం బొక్క, ఆడితో ఏం మాట్లాడక్కర్లేదు.
ఉమ్,
ఎవరికైనా చెప్పు, మీ అమ్మ పేరు, మీ నాన్న పేరు, నీ పేరు ముడ్డి తుడుచుకునే బైబిల్లో ఉంటేనే నువ్వు నాతో మాట్లాడడానికి అర్హుడివి. నీ పేరు రాజేషు అంటే మేం మింగితేనే పుట్టావు, you are not qualified.
ఉమ్,
నువ్వు చచ్చి కొత్త బాడీ వస్తేనే నువ్వు రా, కొత్త బాడీతో రా, కొత్త పేరుతో రా, ఇలా చెప్పు.
ఉమ్.
నాన్న వద్దొద్దు, ఆర్గ్యూ చేయొద్దని చెప్తున్నా.
అదే ఇప్పుడు ఆర్గ్యూ చేసాను సార్ వాడితోటి. ఉమ్.
నువ్వు మాటి మాటికి ఏం చెప్పాలంటే నువ్వు మాకే పుట్టావు, నువ్వు మాకే పుట్టావు అని చెప్పు.
అదండి, మీకు వాట్సాప్లో పెట్టా ఆ వీడియో, ఇప్పుడు మీకు వాట్సాప్లో పెట్టాను.
నువ్వు పెట్టు, నేను చూస్తా నాన్న,
పెట్టాను. కామెంట్ చేస్తే మిమ్మల్ని కామెంట్ చేస్తున్నాడు దాంట్లో.
నేను చూస్తాను, నేను చూస్తాను నాన్న. నాన్న జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్, జై శ్రీరామ్ నాన్న.
అవును సార్. బాగా వస్తాను.
ఉన్నా నాన్న, జై శ్రీరామ్ నాన్న.